Bigg Boss Telugu season eight grand finale ముగిసింది. సీజన్ ఎయిట్ విజేతగా నిఖిల్ నిలిచారు. గేమ్ చేంజర్ హీరో రామ్ చరణ్ చేతుల మీదుగా ఈ ట్రోఫీని అందించారు నాగార్జున. యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ గెలుచుకున్నారు నిఖిల్. ఇక తర్వాత స్థానంలో సెకండ్ పొజిషన్లో నిలిచారు సో గౌతమ్. మొత్తానికి ఈసారి టైటిల్ విజేతగా అందరూ అనుకున్నట్టే నిఖిల్ నిలిచారు. యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీతో పాటు మారుతి సుజుకి కారును కూడా అందించారు. స్టేజ్ మీద గౌతమ్ అదేవిధంగా నిఖిల్ ఇద్దరిని కూడా హౌస్ నుంచి తీసుకువచ్చారు నాగార్జున. విజేతగా నిఖిల్ని ప్రకటించారు. రామ్ చరణ్ చేతుల మీదుగా ట్రోఫీని అందించారు. అంతేకాకుండా ఇది ఒక వండర్ఫుల్ జర్నీ అనే విషయాన్ని కూడా తెలియజేశారు నిఖిల్. అందరికీ ఓట్లు వేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. నన్ను ఇంతలా సపోర్ట్ చేసిన మీకు ధన్యవాదాలని తెలియజేశారు. జీవితంలో ఎన్నో విషయాలు నేర్చుకున్నానని, బాధలు సంతోషాలు అన్నీ కూడా హౌస్లో ఉన్నాయనే విషయాన్ని తెలియజేశారు. యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ, ఈ ట్రోఫీ అంతా కూడా తన తల్లికి అనే విషయాన్ని కూడా తెలియజేశారు ఆయన. ఇక రామ్ చరణ్ మాట్లాడుతూ నూట ఐదు రోజులు హౌస్లో ఉండడం చిన్న విషయం కాదు. ఇంట్లో వారిని చాలా మిస్ అవుతాం. పది పదిహేను రోజుల షూటింగ్కి వెళ్తేనే ఇంట్లో వారిని ఎంతో మిస్ అవుతాం. అలాంటిది వంద రోజులు దాటి ఇక్కడ ఉండడం అంటే ఇది చాలా గొప్ప విషయం. నిఖిల్కి మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా గెలిచినట్టే, మీరందరూ కూడా బాగా ఆట ఆడినట్టే. ఇప్పుడే మీ వీడియోలు చూశాననే విషయాన్ని కూడా తెలియజేశారు. మొత్తానికి ఇరవై రెండు మంది ఇంటి సభ్యులు నూట ఐదు రోజుల పాటు ఆడిన ఆటలో ఐదుగురు ఇంటి సభ్యులు టాప్ ఫైవ్గా నిలిచారు. మొత్తానికి భారీ ఓటింగ్ జరిగింది. తొలి స్థానంలో విజేతగా నిఖిల్ నిలిస్తే తర్వాత స్థానంలో గౌతమ్ నిలిచారు. మూడో స్థానంలో నబీల్ నిలిచారు. నాలుగో స్థానంలో ప్రేరణ, ఐదో స్థానంలో అవినాష్ నిలిచారు. సో సిల్వర్ బ్రీఫ్ కేస్ అలాగే గోల్డ్ బ్రీఫ్ కేస్ కూడా నాగార్జున హౌస్లోకి పంపించారు. అందులో ఉన్న డబ్బుని ఎవరూ కూడా తీసుకోలేదు. సో మొత్తానికి తమకి డబ్బు ముఖ్యం కాదు, విజేతగానే బయటకు రావాలనే విషయాన్ని కూడా ఇంటి సభ్యులు తెలియజేశారు. మొత్తానికి నిఖిల్ గౌతమ్ మధ్య ఎంత భారీగా ఓటింగ్ జరిగిందో చూసాం. చివరగా అందరూ అనుకున్నట్టే నిఖిల్ విజేతగా గెలిచాడు. నిఖిల్ విజేతగా గెలిచి హౌస్ నుంచి బయటకు వచ్చాడు. దాదాపు నూట ఐదు రోజుల పాటు అద్భుతంగా Bigg Boss Telugu season eight కొనసాగింది. నిఖిల్ విజేతగా గెలవడంతో అభిమానులందరూ కూడా చాలా ఆనందంలో ఉన్నారు. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. మనం కూడా ఆయనకు అభినందనలు తెలియచేద్దాం కామెంట్ల రూపంలో. నిఖిల్ యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందుకున్నారు. అలాగే మారుతి సుజుకి కారును కూడా అందుకున్నారు. ఇక పదిహేను వారాలు హౌస్లో ఉన్నందుకు గాను వారానికి మూడు లక్షల రూపాయల చొప్పున పదిహేను వారాలకి నలభై ఐదు లక్షల రూపాయల రెమ్యూనరేషన్ కూడా అందుకున్నారు. మొత్తంగా కోటి రూపాయల వరకు నిఖిల్ అందుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన సీజన్లో ఇదే అత్యధికమనే ఒక రికార్డు కూడా క్రియేట్ చేశారు నిఖిల్.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.